Hello everyone, welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రాజు రాధికని కోర్టుకి తీసుకురావడంతో సూర్యప్రతాప్ నిర్దోషి అనే విషయాన్ని కోర్టు నమ్ముతుంది. రాధిక చెప్పిన నిజాలన్నీ విన్న కోర్టు సూర్యప్రతాప్ గారిపై ఆ నింద మోపబడిందని, ఆయన నిజంగా ఎలాంటి తప్పు చేయలేదు అని తీర్పు ఇచ్చి సూర్యప్రతాప్ గారిని విడుదల చేస్తారు. సూర్యప్రతాప్ కోర్టు బయటికి అలా ఇంకా నడుచుకుంటూ వస్తారు. మీడియా వాళ్ళందరూ, సార్ మీపై నింద మోపబడిందని ఇప్పుడు అంతటా ప్రచారం జరుగుతుంది, మీరు తదుపరి ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు సార్? ఇప్పుడు మళ్ళీ ఆ రాధికపై మీరు కోర్టులో కేసేస్తారా? తనకి మీరు ఎలాంటి శిక్ష వేయబోతున్నారు? మీరు సీఎంగా రాజీనామా చేసిన తర్వాత పార్టీలో కలతలు రేగుతున్నాయి, మరి తరువాత సీఎం ఎవరు? లేకపోతే మీరే సీఎంగా కంటిన్యూ చేస్తారా అని చెప్పి ఇంకా క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ అయితే అడుగుతూ ఉంటారనమాట మీడియా వాళ్ళందరూ. ప్లీజ్, ఇప్పుడు మీ ఎవరికి సమాధానం చెప్పే స్థితిలో నేను లేను, నాకు ప్రైవసీ కావాలి. కానీ ఒక్కటి మాత్రం నిజం, ఎప్పటికీ న్యాయమే గెలుస్తుంది. అవతల వాళ్ళు ఎన్ని నిందలు వేయాలనుకున్నా మనలో ఎలాంటి తప్పు లేనప్పుడు అవి ఎప్పటికైనా అబద్ధాలు అని నిరూపించబడాల్సిందే అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు సూర్యప్రతాప్. సూర్యప్రతాప్ రాజు రూప ఇంటికి రీచ్ అవుతారు. దీపక్ విజయాంబిక ఏమీ తెలియనట్టు, తమ్ముడు తమ్ముడు వచ్చేసావా తమ్ముడు? నీ గురించే నేను ఎదురు చూస్తున్నాను తమ్ముడు. కోర్టుకి వచ్చినా సరే కొంచెం చిన్న పనుండి నీతో కోర్టులో మాట్లాడలేకపోయాను ఇప్పుడు అని అంటుంది. ఆపో, నీ మాటలు వినడానికి నేనేమి ఖాళీగా లేను. అయినా ఆ మాధవి అలియాసా రాధికతో మీరు కూడా చేతులు కలిపారు కదా అని అంటాడు సూర్యప్రతాప్. రేయ్ ఏమంటున్నారా తమ్ముడు? లేదురా, మేమేమి చేతులు కలపలేదు అని దబాయించేస్తూ ఉంటుంది విజయాంబిక. నాకంతా తెలుసు, నాకు మందారం మొత్తం చెప్పింది. మీరు కూడా వాళ్ళకి సహాయం చేసి ఈ ఆస్తి కొట్టేయాలని ప్లా ప్లాన్ చేశారు. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండక్క, ఎప్పుడైనా కష్టపడి సంపాదించిందే జీవితంలో మిగులుతుంది. కానీ పక్క వాళ్ళ నుండి కొట్టేసింది, వాళ్ళ ఆశపడినది ఎప్పటికీ ఎప్పటికీ మీకు దక్కదు అని చెప్పి సూర్యప్రతాప్ పక్క నుండి వెళ్ళిపోతారు. ఇంకా రూప విజయాంబిక దీపక్ దగ్గరికి వస్తుంది. ఏంటత్తయ్యా, కోర్టులో ఇంకెప్పటికీ రాధిక రాదని, ఆ ఆస్తంతా మీదేనని చాలా ప్లాన్లు వేసుకున్నట్టున్నారు కదా, కానీ అవన్నీ పటాపంచలైపోయాయి. మీ గురించి నాకు బాగా తెలుసు. మీరు ఆస్తి రాసిచ్చే విషయంపై మాట్లాడుతున్నప్పుడే నాకు డౌట్ వచ్చింది, కానీ తర్వాత కన్ఫర్మ్ అయిపోయింది. ఒకటి మాత్రం నిజం అత్తయ్యా, ఇంకా మీ బ్యాడ్ టైం స్టార్ట్ అయిపోయింది. ఇప్పటి నుండైనా తప్పుకి దొరకకుండా చూసుకోండి. దొరికితే మాత్రం ఇంకా దాచిపెట్టడాలేమీ ఉండవు. మొన్న ఇంటికి తిరిగి వచ్చారు, కానీ ఈసారి రాలేరు. అలా అలా మీ ఇద్దరిని శాశ్వతంగా ఇంటి నుండి బయటికి పంపించేస్తా అని చెప్పి ఇంకలా అక్కడి నుండి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది రూపా. ఇది ఇలా ఉండగా రూపా రాజు మాట్లాడుకుంటూ ఉంటారు. Thanks రాజు, నువ్వు వెళ్ళి రాధికని కాపాడకపోయింటే మనం ఖచ్చితంగా చాలా పెద్ద సమస్యలో పడేవాళ్ళం అని అంటుంది రూపా. అమ్మాయి గారు, ఆయన ఎవరు? మా పెద్దయ్య. అలాంటి పెద్దయ్య గారిని నేనెందుకు ఈజీగా నిందలు పండిస్తాను? లేదు, నా బాధ్యత అమ్మాయి గారు. అమ్మాయి గారు, ఇంకా మన ముందున్న బాధ్యత కేవలం రాఘవని తీసుకురావడం మాత్రమే. అన్ని బాధ్యతలు సరైపోయాయి. కానీ విరూపాక్షి అమ్మగారిని చూడాలంటేనే పెద్దయ్య చాలా చిరాకు పడుతున్నారు. ఇప్పుడు ఏం చేయాలమ్మాయి గారు అని అడుగుతాడు రాజు. రాజు, నాన్నని అమ్మని దగ్గర చేయడానికి మనం ప్లాన్ ఆలోచిస్తున్నాం కరెక్టే, కానీ బంటిని కూడా ఇంటికి తీసుకురావాలి కదా రాజు. పాపం బంటి నన్ను ఎంత మిస్ అవుతున్నాడో. అప్పుడు నువ్వైనా వాడి దగ్గర ఉన్నావని నేను సంతోషంగా ఉండేదాన్ని. కానీ ఇప్పుడు నువ్వు కూడా వాడి దగ్గర లేవు. వాడు ఒంటరిగా ఉంటున్నాడు. ఈ అత్తయ్య మావయ్యతో ఎంతైనా నీతో ఉన్నంత చనువు వాడికి ఉండదు కదా రాజు. అందుకే బంటినే చూడాలనిపిస్తుంది అని అంటుంది రూపా. అమ్మాయి గారు, నాకంతా తెలుసు అమ్మాయి గారు, బంటి బాబుని ఇప్పుడు మీరు చూడాలనుకుంటున్నారు కదా అని మందారం అక్కడికి వస్తుంది. అవును మందారం అని అంటుంది రూపా. ఎందుకు అమ్మాయి గారు టెన్షన్ పడ్డం? మా బాబు దీపు దీపు ఉన్నాడు కదా, దీపు బంటి బాబు ఇద్దరు ఫ్రెండ్స్ కదా. రేపు సండే కాబట్టి ఇద్దరిని లంచ్కి పిలిస్తే వస్తారు కదా అని అంటుంది మందారం. అవును నిజమే రాజు, రేపు ఎలా అయినా అత్తయ్య మావయ్యకి చెప్పి బంటిని ఇంటికి తీసుకురా రాజు అని చెప్తుంది రూప. ఇంకా ఓకే చెప్తారు రాజు. ఇది ఇలా ఉండగా సూర్యప్రతాప్ని ఎమ్మెల్యేస్ మినిస్టర్స్ అందరూ కలవడానికి ఇంటికి వస్తారు. సూర్యప్రతాప్ గారు, మీ గురించి మాకు ముందే తెలుసండి. ఎందుకంటే మీరు నిజాయితీకి పెట్టింది పేరు, నిప్పు మీరు. అలాంటి మీపై నిందలు వేయడం ఏంటా అని మేము ఎవరైతే ఇంకా నిందించారో, ఫస్ట్ ఎవరైతే సూర్యప్రతాప్ని దూరం పెట్టారో వాళ్ళే వచ్చి ఇలా మాట్లాడుతూ ఉంటారనమాట. అదంతా విన్నా సూర్యప్రతాప్, చూడండి, ఇప్పుడు మీరు ఎంతలా కవర్ చేసుకున్నా ఎవరి నిజస్వరూపం ఏంటి అనేది నాకు తెలిసింది. ఒకందుకు ఇది నా దురదృష్టం వల్లే జరిగింది అనుకోవచ్చు, కానీ ఒకవైపు చెప్పాలంటే ఎవరు ఎలాంటి వారో, అసలు ఏం చేస్తున్నారో నాకు అర్థమైంది. ఇది ప్రమాణ స్వీకారం జరక్క ముందే వచ్చింది కాబట్టి నేను మంత్రులని ఉపమంత్రులని ఎవరిని చెయ్యాలి అనే విషయాన్ని అర్థం చేసుకున్నాను అని అంటారు సూర్యప్రతాప్. సూర్యప్రతాప్ గారు, అంటే మీరింకా సీఎంగా మళ్ళీ పదవి తీసుకున్నట్టే కదా అని అంటారు. లేదు, నేను సీఎంగా కొనసాగాలి అనుకోవటం లేదు. ఎందుకంటే ఈ సీఎం పదవి నాకు ఒక చేదు అనుభవాన్ని మిగిల్చింది. ఈ అనుభవాన్ని నుండి బయటపడడానికి నాకు చాలా సమయం పడుతుంది. కాబట్టి నాలాంటి ఒక సమర్థవంతురాలనే సీఎం పదవికి నేను సజెస్ట్ చేస్తాను అని అంటారు సూర్యప్రతాప్. సార్, మనకి హైకమాండ్ నుండి కూడా చాలా ప్రెజర్ వస్తుంది. మీరు రేపే ఎవరో అనౌన్స్ చేయాలి అని అంటారు. తప్పకుండా చేస్తాను, మీరు వెళ్ళిరండి అని చెప్పి ఇంకా ఆలోచిస్తూ ఉంటారు ఎవరిని సీఎం చేయాలా అని సూర్యప్రతాప్. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. సూర్యప్రతాప్ అటు ఇటు తిరుగుతూ రూపం దగ్గర కూడా వెళ్తారు. రూపా, ఇవాళ నేను ముఖ్యమంత్రి ఎవరు, నా నేను కాకుండా నా తదుపరి ముఖ్యమంత్రి ఎవరు అనే విషయాన్ని అందరి ముందు చెప్పాలి అనుకుంటున్నాను. మీ అమ్మని కూడా రమ్మని చెప్పు అని అంటారు. నాన్న సరే నాన్న అని చెప్పి పాపం వెంటనే విరూపాక్షికి కాల్ చేస్తుంది రూపా. అమ్మ, నాన్న నిన్ను అర్జెంటుగా ఇంటికి రమ్మంటున్నారు అని చెప్తుంది. ఇంక పాపం విరూపాక్షి కూడా బయలుదేరుతుంది. ఇంకలా బయలుదేరేసరికి సూర్యప్రతాప్ మైక్లో అనౌన్స్ చేస్తూ ఉంటారు. చాలామంది ముఖ్యమంత్రి పదవి కోసం ఆశపడుతున్నారు. పదవిలోకి వచ్చిన తర్వాత ప్రజల్ని పట్టించుకోకుండా ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకుంటారు. అది మన పార్టీ అయినా ఆపోజిషన్ పార్టీ అయినా. కానీ ఒకటి మాత్రం నిజం, నిస్వార్థంగా ప్రజలకి సేవ చేయాలని నిరంతరం అంకితభావం ఉన్న వాళ్ళని మాత్రమే నేను సీఎం పదవికి అర్హులు అని అనుకుంటాను. వాళ్ళని మాత్రమే నేను సజెస్ట్ చేస్తాను. కాబట్టి ఇప్పుడు నేను ముఖ్యమంత్రిగా సజెస్ట్ చేస్తున్న వ్యక్తి ఎవరో కాదు, విరూపాక్షి అని అంటారు సూర్యప్రతాప్.
ఒక్కసారిగా షాక్ అయిపోతుందనమాట విరూపాక్షి. రాజు, రూప, విజయాంబిక కూడా ఇంకలా షాక్లో ఉండిపోతారు. ఇంకలా తనైతే చూస్తూ ఉంటారు. అమ్మా అమ్మ, నాన్న నాన్న నిన్ను నిన్ను సీఎం చేయాలనుకుంటున్నారమ్మా అని చెప్పి హ్యాపీగా చెప్తుందనమాట రూపా. సూర్య వద్దు, సూర్య వద్దు, నాకు ఇలాంటి పదవులేమీ వద్దు, నేను వీటిపై ఎప్పుడూ ఆశ పడలేదు సూర్య అని అంటారు. కానీ చూడు విరూపాక్షి, నేను ఎందుకు నిన్నే ప దీనికి అర్హురాలివి అని చెప్తున్నాను అంటే కారణం ఉంది. నువ్వు నిస్వార్థంగా ఎవరి సమస్యలు వాళ్ళకి తీర్చేస్తావు. పథకాల అమలు కానీ, హామీల విషయంలో మాట నిలబెట్టుకోవడం కానీ అన్నీ నువ్వు తప్పకుండా నెరవేరుస్తావని నిన్ను టెంపరరీ సీఎంగా నేను అపాయింట్ చేస్తున్నాను. అందరూ విరూపాక్షి మాటే వినాలి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. విరూపాక్షి సీఎంగా అనౌన్స్ చేసి సూర్యప్రతాప్. ఇంకా విరూపాక్షి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. విజయాంబిక, మమ్మీ ఏంటి మమ్మీ ఇది, అయినా ఇప్పుడు అత్తయ్య సీఎం అయిందంటే ఇంకా మనకి ఎలాంటి ఛాన్స్ ఉండదు మమ్మీ అని అంటాడు దీపక్. రే దీపక్, నేను అసలే చాలా షాక్లో ఉన్నానురా, నువ్వు మళ్ళీ నన్ను టెన్షన్ పెట్టద్దు అని అంటుంది. కానీ నాకు ఒకటి అర్థం కావట్లేదు, ఎప్పుడు విరూపాక్షిని చూసి కస్సుబుస్సు అంటాడు కదా, అలాంటిది ఇప్పుడు సీఎం చేశాడంటే ఇంకా తమ్ముడి మనసులో విరూపాక్షి ఉందిరా, ఎలా అయినా దాన్ని బయట పెట్టాలి అని ఒక క్రూయల్ ప్లాన్ వేసుకుంటూ ఉంటుంది విజయాంబిక. ఇది ఇలా ఉండగా బంటి ఇంటికి రీచ్ అవుతాడు. ఇంకా రాజు రూప ఎప్పుడెప్పుడు బంటి వస్తాడా అని వెయిట్ చేస్తూ ఉంటే బంటి అమ్మ అని చెప్పి పరిగెత్తుకుంటూ ఇంకలా తన దగ్గరికైతే రూప దగ్గరికైతే వస్తారనమాట. ఇంకా రూప, బంటి నాన్న ఎలా ఉన్నావు నాన్న అని అడుగుతుంది రూప. నేను బాగున్నానమ్మా, కానీ నువ్వు నాన్న ఇద్దరూ లేరు కదా, అందుకే అందుకే మీ గురించే ఎదురు చూస్తున్నాను అని చెప్పి పాపం ఇంకా అలా చూస్తూ ఉంటుందన్నమాట. బంటి చూస్తూ ఉంటాడు. దా నిన్ను తాతయ్య దగ్గరికి తీసుకువెళ్తానని చెప్పి పాపం ఇంకా అలా తన దగ్గరికైతే తీసుకువెళ్తారనమాట రూపా. ఇంకా సూర్యప్రతాప్ అప్పుడే పేపర్ చదువుతూ ఉంటారు. నాన్న అని అంటారు. ఏంటి రూపా? ఈ బాబు ఆ ఆ రోజు గుడిలో ఈ బాబే కదా మనల్ని పలకరించింది, రా నాన్న ఏంటి ఎలా ఉన్నావు అని అడుగుతారు. నేను బాగున్నాను తాతయ్య గారు అని అంటారు బంటి. ఇంకలా తాతయ్య ఆశీర్వాదం తీసుకునేసరికి పాపం చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట సూర్యప్రతాప్. నాన్న మీకు ఒక విషయం చెప్పాలి నాన్న అని అంటుంది రూపా. ఏంటి రూపాది అని అడుగుతారు సూర్యప్రతాప్. నాన్న, బంటి ఎవరో కాదు నాన్న, నా కన్న కొడుకు అని అంటుంది రూపా. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట సూర్యప్రతాప్. ఏంటి, ఏం మాట్లాడుతున్నావు రూపా అని అడుగుతారు. అవును, నేను చెప్పింది నిజం నాన్న. అప్పుడు నాకు బాబు పుట్టిన తర్వాత మనం బాబు చనిపోయాడు అనుకున్నాం. అలా చెప్పించింది ఇదిగో ఈ దీపక్ వాళ్ళే నాన్న. బాబు చనిపోలేదు, వీళ్ళే బాబుని తీసుకువెళ్ళి చంపేయాలనుకున్నారు. అప్పుడే రాజు బాబుని కాపాడి నేను చంపేయాలనుకున్నానని అపార్థం చేసుకొని బాబుని పెంచుకున్నాను నాన్న. ఇక్కడికి వచ్చిన తర్వాతే నాకు ఆ విషయం తెలిసింది నాన్న అని చెప్పి పాపం చెప్తారనమాట. ఇంకదంతా విని సూర్యప్రతాప్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అంటే నా వారసుడు, నా మనవడు అని అంటారు. అవును, బంటినే అని చూపిస్తుంది బంటిని. ఇంకా బంటి అయితే పాపం వెళ్ళి సూర్యప్రతాప్ని హగ్ చేసుకుంటారు. సూర్యప్రతాప్, బంటి నువ్వు నా నువ్వు నా మనవడు అని తెలిసిన తర్వాత నాకు ఎంతో ఎంతో సంతోషంగా ఉంది నాన్న అని ఇంకా అలా పాపం చూస్తూ ఉంటారనమాట. ఇంకా బంటి కూడా, తాతయ్య చిన్నప్పటి నుండి అమ్మ ఎక్కడా అని నేను ఎన్నోసార్లు నాన్నని అడిగాను, కానీ నాన్న ఒక్కసారి కూడా సమాధానం చెప్పలేదు. తర్వాత అమ్మ ఎవరో తెలిసాక అమ్మతో కనీసం కొంచెం కూడా టైం స్పెండ్ చేయలేదు నాన్న. ఇదంతా ఎందుకు జరుగుతుందో నాకు అర్థం కాలేదు తాతయ్య. కానీ ఒకటి మాత్రం నిజం తాతయ్య, ఇప్పటి నుండి మిమ్మల్ని వదిలిపెట్టి నేను ఉండాలి అనుకోవటం లేదు తాతయ్య అని చెప్పి పాపం అలా చెప్తాడనమాట బంటి. నాన్న బంటి, ఇప్పుడు ఈ తాతయ్యగా సూర్యప్రతాప్గా నేను మాటిస్తున్నాను, ఇకపై నువ్వు మా ఇంట్లోనే ఉంటావు. రాజు, ఇన్ని రోజులు నిన్ను నేను దూరం పెట్టాను, అపార్థం చేసుకున్నాను, కానీ ఒకటి మాత్రం నిజం, నువ్వు ఎప్పుడు నన్ను కాపాడుతూనే ఉన్నావు రాజు. మందారం దగ్గర నుండి కానీ, అదే రాధిక దగ్గర నుండి కానీ, వేరే వాళ్ళ దగ్గర నుండి కానీ, అందరి దగ్గర నుండి నువ్వు నన్ను చాలా వరకు కాపాడుతూ ఉన్నావు. నీకు thanks అనే పదం చాలా చిన్నదవుతుంది రాజు, అందుకే అందుకే అని చెప్పి పాపం అలా ఇంకా రాజుని హగ్ చేసుకుంటారనమాట సూర్యప్రతాప్. ఇంకా రాజు, పెద్దయ్యా నేను ఎప్పటికీ మీ రక్షకున్నే పెద్దయ్యా అని చెప్పి ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు. అయితే రేపే ఒక ఘనమైన పార్టీని అరేంజ్ చేస్తున్నాం, రేపు బంటిని నా వారసుడిగా ప్రకటిస్తున్నానని చెప్పి ఇంకా అలా చెప్తారనమాట సూర్యప్రతాప్. ఇదంతా విన్న దీపక్ అండ్ విజయాంబిక ఇద్దరు చాలా కోపంగా జీవన్ దగ్గరికి వెళ్తారు. ఇంకా జీవన్ దగ్గరికి వెళ్ళి, ఆ జీవన్, సారీ జీవన్ అని అంటారు. ఏంటి మీకు అసలు కొంచెమైనా బుద్ధుందా? ఎందుకొచ్చారు ఎందుకొచ్చారు నా దగ్గరికి అని గట్టిగా అరుస్తాడు. అయ్యో కోప్పడకు జీవన్, అయినా మా బాధ మాది, నీ బాధ నీది. నువ్వు ఎంతైనా మమ్మల్ని అర్థం చేసుకోవాలి కదా. మీకు సహాయం చేసేది కూడా మేమే కదా. నువ్వు జైల్లో ఉంటావని అనుకోలేదు జీవన్, కానీ ఒకటి మాత్రం నిజం జీవన్, ఎలా అయినా సూర్యప్రతాప్ ఫ్యామిలీని దెబ్బ కొట్టాలనుకున్నాం కదా, ఆ దెబ్బ కొట్టే ఆలోచన ఇప్పుడే ఇప్పుడే మాకు ఒక ప్లాన్ వచ్చింది, అందుకే నీ దగ్గరికి వచ్చామని చెప్తారు. ఏంటది అని అడుగుతాడు జీవన్. ఆ బంటి రూపారాజుల కొడుకేనని సూర్యప్రతాప్కి చెప్పేశారు. ఇప్పుడు నువ్వు కూడా జైల్లోనే ఉన్నావు కాబట్టి రాఘవని ఎలా అయినా వెతకాలని వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. సూర్యప్రతాప్ ఉబ్బి తబ్బిబ్బైపోయి ఎలా అయినా నేను రేపు నా వారసుడిగా బంటిని ప్రకటిస్తానని అందరి ముందు చెప్తాను అని చెప్తున్నాడు. ఒకవేళ అదే జరిగితే మాత్రం ఇంకేమీ లేదు జీవన్ అని అంటుంది విజయాంబిక. కరెక్టే, కానీ నేనేం చేయగలను? చూడండి, నా దగ్గర ఒక ప్లాన్ ఉంది. ఆ ప్లాన్ అమలు చేస్తే ఖచ్చితంగా సూర్యప్రతాప్ మాత్రం పైకి పోవడం ఖాయం. అతన్ని ఎదురుపడి దెబ్బ కొట్టలేకపోతున్నాం కాబట్టి ఏదో ఒకటి ప్లాన్ చేయాలి అని చెప్పి ఇంకా ఆలోచిస్తూ ఉంటారు జీవన్, విజయాంబిక, దీపక్. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా సూర్యప్రతాప్ ఇంట్లో అయితే బంటిని వారసుడిగా ప్రకటించే సెలబ్రేషన్స్ అయితే జరుగుతూ ఉంటాయి. ఇంకా అదంతా చూసి హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. అందరూ ఇంకా పార్టీకి వస్తారు. మీ అందరికీ నేను ఒక విషయాన్ని అనౌన్స్ చెయ్యాలి అనుకుంటున్నాను. బంటి ఈ బాబు ఎవరో కాదు, సూర్యప్రతాప్ వారసుడు. నా కొడుకు రూప, నా కూతురు రూపకి పుట్టిన సంతానం. ఇతన్ని నా తరువాతి వారసుడిగా ప్రకటిస్తున్నాను అని చెప్పి ఇంకందరి ముందు చెప్పేసరికి అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. అదంతా ఇంకా లైవ్లో చూస్తూ జీవన్ అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.